యేసు రక్తము మతం మార్చల, కులం మార్చల, జీవితాలు బ్రతుకులు మార్చింది. అది యేసు ప్రభు చేసే ఆశ్చర్యకార్యం. ఒకప్పుడు మేము సమాజానికి ప్రమాదకరంగా ఉన్నాం, దేశానికి ప్రమాదకరంగా ఉన్నారు స్టూవర్టుపురం వాళ్ళు. మారారు. అలా ఎంతమంది. అందుకే ఒక వాక్యం ఉంది, లూకా సువార్త 19వ అధ్యాయం, నశించిన దాన్ని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చాడు.
వెదికి రక్షించుటకు క్రీస్తు యేసు
నువ్వు నశించిపోతున్నావు, నీకోసం వచ్చాడు, నీకోసం ప్రాణం పెట్టి నీకోసం రక్తం కార్చాడు. ఇదిగో యేసు రక్తం నీ పాపం నుంచి విడిపిస్తాడు. నేడే రక్షణ దినం, నేడే అనుకోలేవు, మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని. అక్కడ లూకా సువార్త 19వ అధ్యాయంలో జక్కయ్య కనిపిస్తాడు. ఏమండి, ఆశ్చర్యకరుడు కదా యేసయ్య. ఆ జక్కయ్య ఇంటికి వెళ్ళాడు యేసయ్య. ఆ జక్కయ్య ఎలాంటి వాడు? బహు పిసినారి, మోసగాడు, ధనం అంటే ఆశ, చిన్న పెద్ద ఏ భేదం లేకుండా అక్రమ సంపాదన మీద ఆశపడి పరిగెత్తేవాడు. అలాంటి వాడు ఇంటికి యేసుప్రభు వెళ్ళి అతనితో మాట్లాడుతుంటే అతనిలో మారు మనసు వచ్చింది. అక్కడ రాసింది ఏంటరా, యేసుప్రభుని చూసి ఒక మాట అంటున్నాడు, ఆ జక్కయ్య, ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకున్నానో నాలుగంతలు ఇచ్చేస్తా, నా ఆస్తి సగం పేదలకు ఇచ్చేస్తా, నువ్వు నాకు కావాలయ్యా అని ఒక పశ్చాత్తాపం, ఒక మార్పు వచ్చింది జక్కయ్య. యేసయ్య ఆశ్చర్యకార్యం చేయగలిగింది. ఆమేన్, హల్లెలూయా. ఒక మనిషిని మారుస్తాడు, మనసును మారుస్తాడు, బ్రతుకులు మారుస్తాడు, జీవితాలు మారుస్తాడు. అందుకే కదా, మిమ్మల్ని బట్టే కదా నా నామము అన్యుల దగ్గర జాగ్రత్త.
దూషించబడుచున్నది.
మారావంటే సరైన మారు మనసు కనపడాలి నీలో. మాయ మనసు కాదు. మారు మనసు ఏమైపోతుంది? ఇంత రోజున మాయమైపోతుంది. మారు మనసు మాయమైపోతుందా, పదిలంగా ఉందా? స్తోత్రం, హల్లెలూయా. మాయమైపోయి మనసు ఉందనుకో, నీ ద్వారా దేవునికి చెడ్డ పేరే. మారు మనసు మాయమై పదిలంగా ఉందని నీ నామానికి ఘనతే, దేవుని నామానికి ఘనతే నీ ద్వారా. Praise the Lord, హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున యేసు ప్రభు వారు మనకిచ్చే ఒక ఆశీర్వాదకర జీవితం ఆశ్చర్యం, శారీరకంగా ఆశ్చర్య కార్యాలు చేయగలరు. అంతకంటే ఆశ్చర్యం ఏంటంటే మనల్ని మనం మార్చుకోవటం. మనస్తత్వం మార్చుకోవాలి, చూపులు మార్చుకోవాలి, మాటలు మార్చుకోవాలి. స్వభావం మార్చుకున్నప్పుడు నిన్ను బట్టి దేవుని నామం ఘనపరచబడుతుంది. దేవునికి మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా. మారావా? మారావా నీ పేరేనా? ఈరోజు క్రిస్మస్ ఏంటో తెలుసా? నీ జీవితంలో యేసు ప్రభు రావటం, నువ్వు మార్పు చెందటమే. అదే నీ హృదయంలో జరిగే నిజమైన క్రిస్మస్. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.